నమస్తే, welcome to D Y news.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గం మల్కాపురంలో రాజోలు జనసేన పార్టీ వుమ్మడి అభ్యర్థి దేవ వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి చెల్లిబోయిన శ్రీనివాస్ మాట్లాడుతూ రేపు జరగబోయే ఎన్నికల్లో రాజోలు నియోజకవర్గం కూటమి అభ్యర్థి దేవ వరప్రసాద్ విజయం ఖాయమని అన్నారు. బీసీలకు గౌరవం దక్కేది ఒక్క తెలుగుదేశం కూటమి వల్ల మాత్రమే సాధ్యమన్నారు.
ఎవరైతే గుబ్బల బాబ్జీ అనే వ్యక్తి ఉన్నాడో అతను ఏ వన్ ఆ రోజు అట్రాసిటీ కేసు పెట్టించుకున్న వ్యక్తులు. రెండో వ్యక్తి కూడా ఉన్నాడు ఉమామహేశ్వరం, ఆయన కూడా ఆ కేసులో ప్రమేయం ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల మాలాంటి వాళ్ళు తప్పించిన పేరు అది. కానీ ఈరోజు వాళ్ళు మరి ముఖానికి మాస్కులు వేసుకుని తిరుగుతున్నారో లేదంటే ఏ రకంగా తిరుగుతున్నారో మాకు తెలియదు. కానీ కులానికి ద్రోహం చేసిన వ్యక్తిని అంటే ఇంత కులగజ్జని లేదు వేరే రకంగా ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే అన్ని సామాజిక వర్గాలతో మంచి సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తులుగా మేము చెప్తున్నాం. ఈరోజు ఒక కులాన్ని ఈరోజు మనకి ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరు పోటీ చేసినా వాళ్ళందరికీ ఓట్లేస్తారు. ఎక్కడి నుంచో రావులపాలెం నుంచి వచ్చి ఇక్కడ మన మీద పెత్తనం చలాయించి మన మీద కేసులు పెట్టి రేపొద్దున ఇంకోసారి అవకాశం తెచ్చుకుని ఇటువంటి ఎవరైతే గోడ మీద ప్రతి గ్రామంలో కూడా గమనించి ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తారో వాళ్ళందరినీ కూడా తిప్పుకొట్టండి. ఇది మేము చెప్తున్నాం. ఈరోజు ఇద్దరు ఇద్దరు బాధితులు ఎక్కడ ఉన్నారు మళ్ళీ ఎక్కడంటే ఒకే నెక్స్ట్ ఏమై రత్నమాల. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే లోకేష్ బాబు ఇక్కడ ఒక పాదయాత్ర జరిగింది, యువగళం యువగళం పాదయాత్రలో వాళ్ళు ఫ్లెక్సీలు కట్టిందని పెట్టారు. ఇది అటువంటి వ్యక్తుల్ని, ప్రమాదకరమైన వ్యక్తుల్ని మనం ఎలా గెలిపించి మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారో అది ప్రజలకే వదిలేద్దాం మనం. విషయం ఏంటంటే దేవర ప్రసాద్ గారు లాస్ట్ టైం మీటింగ్లో మాకు చెప్పడం జరిగింది, S C S C S C S T atrocity case ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం కాకుండా ఒక వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు దాన్ని చట్టబద్ధంగా హండ్రెడ్ పర్సెంట్ మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. Hats off to sir. అలాగే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినంత వరకు తెలుగుదేశం పార్టీ అలాగే ఎన్డీఏ మిత్రపక్షాలు మనకి బీసీ డిక్లరేషన్లో బీసీ అట్రాసిటీ చట్టాన్ని ఒకటి తీసుకొస్తుంది. దాన్ని బీసీల్లో ఎవరైనటువంటి బాధితులు ఉన్నట్టు, ఎందుకంటే మేజర్ వర్గాలు ఉంటాయి కామన్గా మనం ఇప్పుడు సెట్బల్జీలు అంటే ఇక్కడ మేజర్ వర్గాలు, దీనిలో కూడా బీసీల్లో కూడా మైనారిటీ వర్గాలు ఉన్నాయి, వాళ్ళు కూడా బాధింపడుతున్నారు. ఎందుకంటే కొన్ని కుల వృత్తులు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళని బాధింపబడతారు, వాళ్ళు ఈసడింపు గురి కాబడతారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క చట్టాన్ని చేయడం జరిగింది. మిగిలిన విషయాలన్నీ మీకు తెలుసు. నాకు అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు.